ఈ వీడియోలో నేను పట్టుదారాలని ఎలా కుచ్చులుగా కట్టుకోవాలనేది చూపిస్తున్నానండి. దీనికోసం పట్టుదారం అయితే మనకి ఇలా వస్తుందండి. మనకి ఉన్న ముళ్ళు అన్నీ తీసేయకూడదండి, తీసేస్తే ఇంకా అవి చిక్కుబడిపోతాయి. ఎప్పుడు కూడాను మనం ఒక ముడి అనేది ఉంచుకోవాలి. దీనికోసం ఇప్పుడు నేను ఒక ముడి ఉంచేసి ఇంకొక ముడి తీస్తున్నాను. ఇలా వస్తుంది కదండి. ఇలా వచ్చిన తర్వాత చక్కగా ఇలా ఇలా నీట్గా అనేసేసుకుంటే అన్నీ కూడా కలుస్తాయండి ఇందులో. ఇలా మనకు కావాల్సిన లెంత్లో ఇలా మనకు కావాల్సినట్టుగా ఎంత లావు కావాలో అంత తీసుకొని ఇలా పార్టీషన్ చేసుకోవాలండి. పార్టీషన్ చేసుకున్న తర్వాత మనం ఇలా ఒక నాట్ వేసుకోవాలన్నమాట. ఇవన్నీ కదిలిపోకుండా ఇప్పుడు మనం పైన ముడి అనేది తీసేస్తామండి. మనం ఈ పార్టీషన్స్ చేసుకున్న తర్వాత ఒక ముడి వేసి ఉంచుకోవాలండి. అలా అన్నిటికీ కూడాను మనం ఇలా ముడి వేసుకుని తర్వాత ఈ ముడి అనేది మనం విప్పదీసుకోవాలండి. అది వేసుకున్నాక చూపిస్తాను. ఇప్పుడు ఇలా మనము ఎంత కావాలో అంత తీసుకొని ఇలా ఒక ముడి వేసి ఉంచుకున్నామండి. ఇప్పుడు దీన్ని మనకి ఎంత పొడవు కావాలో అంత పొడవున ఇలా పెట్టేసుకొని ఒక టూత్ పిక్ పెట్టేసి ఇలా కట్టేసుకోవాలండి. మనకి 1 ఇంచ్ కావాలా, 1.5, 2 ఇంచెస్ అనేది మనకి ఎంత లెంత్ కావాలనేది చూసుకొని జరీ దారమును నేను సన్నటిది తీసుకున్నానండి జరీ, అందుకని 4 లైన్స్ తీసుకున్నాను. దాంతో ఇలా మనం కట్టేసుకోవాలండి. ఇలా ఒక 2-3 ముళ్ళు వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత మనం ఇక్కడ ఒక ముడి వేసుకోవాలి, ఇవి కదలకుండా. మన దగ్గర Pattu threads కూడా ఉన్నాయండి. మీకు ఎవరికైనా కావాలి అని అంటే నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి, మీకు రిప్లై ఇస్తాను. ఇప్పుడు ఈ సూదిని ఈ కుచ్చు మధ్యలో నుంచి ఇలా తీసేయాలండి. అప్పుడు ఇంకా మనకి గోల్డ్ జరీ కూడా ఏం కనిపించదు. ఇప్పుడు మనకి కరెక్ట్గా అన్నీ ఈక్వల్గా వచ్చేట్టుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలాగా మనకి కుచ్చు వస్తుందండి. ఈ కుచ్చుని మనం ఇలా తీసేసి దీన్ని యూజ్ చేసుకోవడమే. ఇంకా మన ఛానల్లో శారీ కుచ్చు వీడియోస్ కూడా ఉన్నాయండి. మెటీరియల్కి సంబంధించిన అన్ని వీడియోస్ కూడా మన ఛానల్లో ఉన్నాయండి. కాంబోస్ ఉన్నాయి, అన్ని రకాలు ఉన్నాయండి. రెడీమేడ్ టాజిల్స్ కూడా ఉన్నాయి. మన దగ్గర సిల్క్ థ్రెడ్స్ కూడా ఉంటాయి. Thanks for watching.